Hi, welcome back to Doondi Facts for You channel. నేను ఛానల్ నేమ్ అనేది క్యూటీ ఆల్ ఇన్ వన్ నుండి డూండి ఫ్యాక్ట్స్ ఫర్ యూగా అప్డేట్ చేయడం జరిగింది, గమనించగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, ఇండియా అంటేనే మిస్టరీలకు పెట్టింది పేరు. భారతదేశంలో ఎక్కడ చూసినా దేవాలయాలు దర్శనమిస్తూనే ఉంటాయి. అయితే వీటిలో కొన్ని మిస్టరీతో ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. అలాంటి మిస్టరీస్ ఇప్పటి వరకు వీడిపోలేదు. మీలో అంతులేని మన దేశంలో ఎన్నెన్నో మిస్టరీ దేవాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కో ప్రత్యేకత కలిగి ఉంది. అలాంటి పుణ్యక్షేత్రాలు, వాటి విశేషాలు, వాటి మిస్టరీలు ఈరోజు వీడియోలో చూసేద్దాం. మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. మొదటగా తమిళనాడులోని తెప్పెరుమనాల్లూర్ శివాలయంలో చాలా ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఈ ఆలయంలో ఒక నాగపాము స్వయంగా శివుడికి పూజ చేసి అందరినీ ఆశ్చర్యపోయేలా చేసింది. ఒకరోజు ఉదయం ఆలయ పూజారి ఆలయానికి వచ్చి ద్వారాలు తెరిచే సమయానికి ఒక పాము శివలింగంపై ఉండడం, అతను ఆ తర్వాత ఆ పాము అక్కడి నుంచి బిల్వపత్రాలు సేకరించి ఆ శివలింగానికి దగ్గరకు చేరుకొని నోటి ద్వారా ఆ బిల్వపత్రాలు శివుడికి పూజ చేసింది. ఆ పాము అలా ఎందుకు చేసింది? ఆ పాముని ఆ శివుడే పంపించి ఉంటాడని ఇప్పటికీ భక్తుల నమ్మకం. కానీ ఆ మిస్టరీ మాత్రం ఇంకా వీడిపోలేదు. అలాగే శని సింగనాపూర్, ఇది ఒక గ్రామం, మహారాష్ట్రలో ఉంది. ఈ ఊరిలోని ఏ ఒక్క ఇంటికి కూడా తలుపులు ఉండవు. అయితే ఇక్కడ దొంగతనాలు జరిగిన సంఘటన ఒక్కటి కూడా లేదు. ఒకవేళ దొంగతనం చేస్తే అక్కడ ఉండే శనిదేవుడు శని రూపంలో శిక్షిస్తాడని భక్తుల నమ్మకం. మరో విశేషం ఏంటంటే డబ్బులు దాచిపెట్టే బ్యాంకులకు కూడా ఇక్కడ వారు తాళాలు వేయరు. అంత పవర్ ఆ గ్రామానికి ఉంది. అలాగే నెక్స్ట్గా మనం గురుద్వార్ పంజాబ్లోని మోహాలీలో ఉంది. ఈ గురుద్వార్లో ఆశ్చర్యం కలిగించే ఒక విషయం దాగి ఉంది. ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది. సాధారణంగా మామిడికాయలు ఎండాకాలంలోనే కాస్తాయి. కానీ ఇక్కడున్న మామిడి చెట్టుకి కాలాలతో సంబంధం లేదు, సీజన్తో సంబంధం లేదు, ప్రతిరోజు కాస్తూనే ఉంటుంది. ఈ మామిడి చెట్టుకి ఎందుకు అలా కాయలు కాస్తున్నాయనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. నెక్స్ట్గా మనం యాగంటి ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన క్షేత్రం. ఇక్కడ ఉన్న నంది విగ్రహం మిస్టరీ ఇప్పటికీ వీల్లేదు. మొదట్లో చిన్నగా ఉన్న నంది విగ్రహం రాను రాను పెరుగుతూ వచ్చి ఆలయ ప్రాంగణాన్ని ఆక్రమించుకుంటుందని స్థానికులు చెబుతున్నారు. దీన్ని సైంటిస్టులు చెప్పే మాట ఏంటంటే ఆ రాయికి పెరిగే స్వభావం ఉందని, అందుకే ప్రతి 20 ఏళ్లకు ఒక ఇంచు చొప్పున పెరుగుతూ ఉంటుందని అంటూ ఉంటారు. అయితే భక్తుల నమ్మకం మాత్రం అది కాదు. యుగాంతంలో ఆ నంది పైకి లేచి రంగ వేస్తుందని అందరి భక్తులు నమ్ముతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరో మిస్టరీ లేపాక్షి. లేపాక్షి అనంతపురం జిల్లాలో ఉంది. ఇక్కడ ఉన్న స్తంభాలు చాలా మిస్టరీగా మిగిలిపోయాయి. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో నిర్మించారు. ఈ స్తంభం కింద పేపర్ కానీ క్లాత్ కానీ ఈజీగా పెట్టేసేయచ్చు. అంటే స్తంభాన్ని కింద ఫ్లోర్కి మధ్య గ్యాప్ అనేది ఉంటుంది. స్తంభం కింద ఫ్లోర్ ఏ సపోర్ట్ లేకుండా ఆలయాన్ని మోస్తుందని అర్థం. స్తంభం గ్రౌండ్ని తాకకుండా ఆలయాన్ని ఎలా మోస్తుందో ఇంతవరకు అయితే ఎవరూ చెప్పలేకపోయారు. నెక్స్ట్గా మనం తంజావూరులో ఉన్న మిస్టరీ గురించి తెలుసుకుందాం. తంజావూరులోని బృహదీశ్వర ఆలయం ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది. దీన్ని రాజరాజ చోళుడు 11వ శతాబ్దంలో నిర్మించాడు. ఈ ఆలయంలో రహస్యం దాగి ఉంది. ఈ ఆలయంలో దాగిన రహస్యం నీడ. ఈ ఆలయంలోని నీడ, ఈ ఆలయం నీడలు ఎవ్వరికీ కనిపించవు. మరో మిస్టరీ కూడా తంజావూరులో ఉంది. సంధ్యా సంవత్సరం పొడుగునా ఏ రోజు చూసినా సాయంత్రం వేళ ఆ దేవాలయం నీడలు భూమి మీద పడకపోవడం, ఇది ఎవరికీ అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. అలాగే ఆ ఆలయానికి ఉపయోగించిన గ్రానైట్ కూడా ఎక్కడి నుండి తీసుకొచ్చారనేది కూడా తెలియదు. ఇలాగే మరొకటి కూడా ఉంది, అది పూరి జగన్నాథ్ ఆలయం. పూరి జగన్నాథ్ ఆలయంలో నీడ ఎలాంటి సమయంలో కూడా కనిపించదు. అంతేకాదు, పూరి క్షేత్రానికి సమీపంలో బంగాళాఖాతం సముద్రం ఉంది. ఆ సముద్రపు శబ్దం కూడా ఈ ఆలయంలోకి వినిపించదు. ఆలయ సింహద్వారం వరకు సముద్ర ఘోష వినిపిస్తుంది. అది దాటి లోపలికి వెళ్తే శబ్దం అనేదే ఉండదు. మరి ఆ టెక్నాలజీ ఏంటో కూడా అంతు చిక్కడం లేదు. నెక్స్ట్గా మనం షోలాపూర్. మహారాష్ట్రలోని షోలాపూర్ మనం రోజు ఉపయోగించే బెడ్షీట్లకు పెట్టింది పేరు. ఇక్కడ ఒక వింత గ్రామం ఉంది, అదే షేత్పల్ అనే గ్రామం. ఆ గ్రామంలో పాములకు పూజ చేయడం ఆనవాయితీ. ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో పాములకు కూడా ఒక గది ఉంటుంది. ప్రతి ఇంట్లో మనుషులు తిరిగినట్లే పాములు కూడా తిరుగుతూ ఉంటాయి. కానీ ఇంతవరకు ఆ గ్రామంలో ఏ పాము ఎవరిని కరిచినట్టు కంప్లైంట్స్ కూడా లేవు. ఏమైనా పాము తిరుగుతుంది అంటేనే భయం వేస్తుంది కదా. అలాగే మరో మిస్టరీ కబీస్ బాబా ఆలయం. ఓ దేవుడు లేని ఆలయం. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలోని కబీస్ బాబా ఆలయం చాలా విచిత్రంగా ఉంటుంది. ఈ ఆలయంలో విగ్రహం ఉండదు, పూజారి కూడా ఉండడు. ఈ ఆలయం 150 ఏళ్ల క్రితం నిర్మించారని అక్కడ వారు చెబుతున్నారు. అయితే అక్కడ ఓ శివభక్తుడు కబీస్ బాబా ఉంటారు. ఆయన సాయంత్రం వేళ భక్తులు సమర్పించే మద్యం సేవించి భక్తుల అనారోగ్య సమస్యలు నయం చేస్తాడని ఇక్కడ వారు నమ్ముతూ ఉంటారు. నెక్స్ట్గా మనం అమ్రోహా. ఇది ఉత్తరప్రదేశ్లోని అమ్రోహా షర్బద్దీస్ షావిలియాత్కు ప్రసిద్ధి చెందింది. ఈ పుణ్యక్షేత్రం చుట్టూ కాపలాగా ఎవరుంటారో తెలుసా? తేళ్లు. అవునండి, ఇక్కడ ఆలయం చుట్టూ తేళ్లు తిరుగుతూనే ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, వేల సంఖ్యలో. అయితే ఇవి అక్కడికి వచ్చే భక్తులను కొట్టవు, వారు వాటిని పట్టుకుంటారు కూడా. ఇలాంటి మరొక ఆలయం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది. మిస్టరీ మమ్మీ గురించి తెలుసుకుందాం. మరో విచిత్రం, ఇది అతి భయంకరం కూడా. మన ఇండియాలో మిస్టరీగానే మిగిలిపోయింది మిస్టరీ మమ్మీ. మమ్మీ అంటే గుర్తొచ్చేది ఈజిప్ట్. కానీ హిమాచల్ ప్రదేశ్లో గ్యూ అనే గ్రామంలో 500 ఏళ్ల ఒక మమ్మీ అందరికీ షాక్ ఇస్తుంది. సంగా తెంజింగ్ అనే టిబెట్కు చెందిన ఒక బౌద్ధ సన్యాసి మమ్మీ అక్కడ కూర్చొని ఉంది. చూసారు కదా, ఇవన్నీ మిస్టరీగానే ఉండిపోయాయి. ఈ యొక్క మిస్టరీస్ అనేవి మన ఛానల్లో ఎప్పుడూ అప్డేట్ చేస్తూనే ఉంటాం. మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. అలాగే ఈ యొక్క వీడియో అనేది మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకేదైనా మిస్టరీస్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే కూడా నాకు కామెంట్లో పింక్ చేయండి. తప్పకుండా వాటి గురించి కూడా నేను మీకు ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేది చెప్పడం జరుగుతుంది. Thank you for watching Doondi Facts for You channel. Bye bye.